ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ 26. మేము యేసును చూడగోరుచున్నాము. యోహాను సువార్త 12వ అధ్యాయం 21వ వచనం. నీవు దేవుని చిత్తములో నున్నప్పుడే ఆయన స్వరమును వినగలవు. నీవు దేవుని స్వరమును వినగోరుచున్నావా? అట్లైన ఎడల ప్రతి చిన్న విషయములో దేవుని చిత్తమును కనుగొనుటకు నేర్చుకునుము. క్రైస్తవ జీవితంలో నీకున్న ధన్యత ఏది అని ఎవరైనను నన్ను ప్రశ్నించినచో దేవుని చిత్తమును ఎరిగి దానికి విధేయత చూపించుటయే నాకున్న శ్రేష్టమైన ధన్యత అని జవాబిచ్చెదను. దేవుని వాక్యం ద్వారాను ఆయన వర్తమానికుల ద్వారాను దైవ స్వరమును విని దైవ చిత్తమును కనుగొనవచ్చును. యోహాను సువార్త 12వ అధ్యాయం 21లో గ్రీకు దేశస్థులు చాలా దూరము నుండి యేసుక్రీస్తు ప్రభువును చూడనాశించి వచ్చిరి. మీరు నన్ను కొద్ది దినములు చూడగోరుచున్నారు. నా మరణములో పాలు పొంది నూతన జీవం పొంది నా పునరుత్థాన శక్తిని మీరు రుచి చూచిన ఎడల మీరెల్లప్పుడూ నాతో నుందురు, నా స్వరమును విందురు అని యేసు ప్రభు వారికి కొన్ని వచనముల ద్వారా వివరించి చెప్పెను. యోహాను సువార్త 12వ అధ్యాయం 22 నుండి 27వ వచనం వరకు. యోహాను సువార్త 12వ అధ్యాయం 28లో యేసు ప్రభు, ఓ ప్రభువా, నీ నామము మహిమపరచబడినట్లు నీ కుమారుని ఘనపరచుమని ప్రార్థించెను. అప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దం వినబడెను. మన క్రియలన్నింటి ద్వారా దేవుని మహిమపరిచినప్పుడు మనం ఆయన స్వరమును వినగలము. విశ్వాసముతో, ఓ ప్రభువా, నీ నామమును మహిమపరచు స్థలములో నన్నుంచుము, నేను మరి దేనిని ఆశించను అని వేడుకొనుము. అప్పుడు నిశ్చయముగా నీవు దేవుని స్వరమును వినెదవు. ఆయన స్వరమును వినుటకు ముందు ఆయన నియమములను నీవు నెరవేర్చవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.